వరి పంట వేసినప్పటి నుండి కోతలు అయ్యే వరకు రైతుకు శ్రమను తగ్గించే అనేక వ్యవసాయ పరికరాలు అందుబాటులో ఉన్నాయి. అలాగే వరి కోతల తర్వాత వరి గడ్డిని కట్టలుగా కట్టే పరికరాలు కూడా అందుబాటులో ఉన్నాయి.
అందరికీ నమస్కారం. నా పేరు శశిధర్, మీరు చూస్తున్నారు Rythu seva Agritech YouTube channel. ఈరోజు మనం వరి కోతల తర్వాత వరిగడ్డని కట్టలు కట్టే పరికరం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
పంటలలో వచ్చే పురుగులు, తెగుళ్ళ లాంటి సమస్యలను నివారించడం, వ్యవసాయ పరికరాల గురించి మరియు వ్యవసాయ అనుబంధ సమాచారాల కోసం వెంటనే Rythu seva Agritech ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పరికరం ఒక రోజులో ఎన్ని ఎకరాలు కట్టలను చుడుతుంది, ఒక కట్టకు అయ్యే ఖర్చు, ఎకరానికి ఎన్ని కట్టలు కుడుతుంది, ఈ పరికరం యొక్క ధర ఎంత ఉంటుంది అనే ఇలాంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. చాలా ప్రాంతాల్లో వరి కోతల తర్వాత వరి గడ్డిని కూలీల కొరత వల్ల అలాగే వదిలేస్తున్నారు. కొన్ని ప్రాంతాలలో గడ్డిని కాల్చివేయడం లాంటివి చేస్తుంటారు. అయితే ఈ పరికరంతో కూలీల సమస్యను అధిగమించి తక్కువ సమయంలో తక్కువ శ్రమతో వరి గడ్డిని కట్టలుగా కట్టుకోవచ్చు. ఈ పరికరం ఒక రోజుకి పదిహేను నుంచి ఇరవై ఎకరాల వరకు గడ్డిని కట్టలుగా చుడుతుంది. ఒక ఎకరానికి గంట సమయంలో పూర్తి చేస్తుంది. ఒక ఎకరంలో గడ్డిని కట్టలుగా చుట్టడానికి సుమారు గంట సమయం పడుతుంది. ఒక ఎకరానికి సుమారు నలభై నుండి అరవై వరకు గడ్డి కట్టలు వస్తాయి. ఈ పరికరం గడ్డి కట్టలను దీర్ఘచతురస్రాకారంలో కట్టలను చుడుతుంది. ఇలా చుట్టడం వల్ల ఈ కట్టలను సులువుగా ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి సులువుగా ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఈ పరికరం ధర సుమారు పది లక్షల వరకు ఉంటుంది. ఈ పరికరంతో గడ్డిని కట్టలుగా కట్టడానికి ఒక కట్టకు ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయల వరకు తీసుకుంటారు. కూలీలతో గడ్డిని తీయాలనుకున్నప్పుడు కూలీల కొరత ఎక్కువగా ఉండడం, సమయానికి కూలీలు దొరకకపోవడం లాంటి సమస్యల వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈ పరికరంతో తక్కువ సమయంలో తక్కువ శ్రమతో వరి గడ్డిని కట్టలుగా కట్టవచ్చు. ఈ పరికరం ఇల్లంతకుంట మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లాలో అందుబాటులో ఉంది. రైతులు కావాలనుకున్న వారు స్క్రీన్లో కనపడుతున్న నెంబర్లకు కాల్ చేసి వివరాలను కనుక్కోవచ్చు.